అందరికీ నమస్కారం. మనము ఎంత మంచి ఆహారం తిన్నా అది మన శరీరానికి ఉపయోగపడాలంటే జీర్ణం కావాలి. ఆ జీర్ణక్రియను నియంత్రించే శక్తే జీర్ణాగ్ని. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం జీర్ణాగ్ని అంటే ఏమిటి, జీర్ణాగ్ని బలహీనమైతే ఏమవుతుంది, ఈ జీర్ణాగ్నిని పెంచే సహజ మార్గాలు. ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఆయుర్వేదం ప్రకారం మన కడుపులో ఉండే జీర్ణశక్తిని జీర్ణాగ్ని అంటారు. అగ్ని లేకుండా వంట చేయలేనట్టే జీర్ణాగ్ని లేకుండా ఆహారం అనేది జీర్ణం కాదు. జీర్ణాగ్ని బలంగా ఉంటే ఆహారం సరిగ్గా జీర్ణమవుతుంది, శరీరానికి శక్తి వస్తుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. జీర్ణాగ్ని బలహీనమైతే ఆహారం పూర్తిగా జీర్ణం కాదు, దాని వలన టాక్సిన్స్గా మారుతుంది. దీనివల్ల వచ్చే సమస్యలు గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం, ఎక్కువగా అలసటగా ఉండడం, బరువు ఎక్కువగా పెరగడం, చర్మ సమస్యలు, తలనొప్పి, తరచూ జలుబుగా ఉండడం, జ్వరం ఎక్కువగా రావడం. చాలా రోగాలకు మూల కారణం బలహీనమైన జీర్ణాగ్ని అనే చెప్పాలి. మన రోజువారీ అలవాట్లే జీర్ణాగ్నిని నాశనం చేస్తాయని మీకు తెలుసా? అధికంగా జంక్ ఫుడ్ తినడం, చల్లని పానీయాలు ఎక్కువగా మన శరీరానికి తీసుకోవడం, అలాగే అర్ధరాత్రి వరకు భోజనం చేయడం, ఎక్కువ తినడం, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం, ఇవన్నీ జీర్ణాగ్నిని మందగిస్తాయి. ఇప్పుడు జీర్ణాగ్నిని పెంచే సహజ మార్గాలేంటో తెలుసుకుందాం. గోరువెచ్చని నీరు. ఉదయం ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీరు తాగండి. అల్లం. భోజనం ముందు కొద్దిగా అల్లం ప్లస్ నిమ్మరసం ఉప్పుతో కలిపి జీర్ణాగ్ని పెంచుతుంది. త్రికటు చూర్ణం కూడా చాలా ముఖ్యమని ఆయుర్వేదంలో చెప్పబడింది. అలాగే అల్లం, మిరియాలు, మిరప ఇవన్నీ సమానంగా తీసుకొని రోజుకు చిటికెడు తీసుకుంటే చాలా మంచిదని ఆయుర్వేదం వివరిస్తుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే సరైన సమయానికి భోజనం చేయాలి. ఆకలి వచ్చినప్పుడు మాత్రమే తినాలి. రాత్రి భోజనం తేలికగా ఉండాలి, అంటే మితాహారం. అతిగా ఎప్పుడూ తినకూడదు. 50% ఆహారం ఉంటే 25% నీరు, 25% ఖాళీగా ఉండాలి. అప్పుడే మన జీర్ణాగ్ని అనేది అద్భుతంగా పనిచేస్తుంది. జీర్ణాగ్ని వలన జీవనశైలిలో మార్పులు ఎలా ఉండాలి? రోజు కొద్దిగా నడక ఉండడం చాలా మంచిది. యోగాసనాలు వేస్తే వజ్రాసనం, పావనముక్తాసనం చేయాలి. భోజనం తర్వాత వెంటనే పడుకోకూడదు. ఇవన్నీ జీర్ణాగ్నిని బలపరుస్తాయి. గుర్తుంచుకోండి మిత్రులారా, బలమైన జీర్ణాగ్ని అంటే మంచి ఆరోగ్యం. మందుల కంటే ముందు మన జీర్ణశక్తిని సరిచూసుకోవాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా జీర్ణ సమస్యలు ఉంటే కామెంట్లో చెప్పండి. తదుపరి వీడియోలో పరిష్కారం చెబుతాను. ధన్యవాదాలు.